అందరికీ నమస్కారం వెల్కమ్ టు ఎస్ఆర్కే న్యూస్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న ఉద్యోగ నిరుద్యోగుల ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నించే పీడిఎఫ్ అభ్యర్థి డివి రాఘవులకు ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉమామహేశ్వరరావు పిలుపునిచ్చారు ఆదివారం కొవ్వూరు నియోజకవర్గంలో గ్రాడ్యుయేట్స్ ని కలిసి విస్తృత ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా స్థానిక సిఐటియు కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జరగనున్న గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలు అసంఘటిత రంగ కార్మికులు బలపరిచిన పీడిఎఫ్ అభ్యర్థి డివి రాఘవులు అన్నారు ఈ ప్రచారంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎం సుందరంబాబు బాబు జిల్లా కార్యదర్శి జువల రాంబాబు బీరా రవి పి చిన్నబాబు ఎం జ్యోతిబసు పి గంగాధరం డి రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు ఈ రోజు రాష్ట్రంలో గ్రాడ్యుయేటర్ కి అదే రకం ఉపాధ్యాయ నియోజక వర్గాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి ఉభయ గోదావరి జిల్లాలో పిడ్లవీర రాఘవుల గారు పిడిఎఫ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు పిడిఎఫ్ అభ్యర్థులు గెలిచినటువంటి రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు పద్నాలుగు మంది కూడా ప్రజల కోసం ఉద్యోగ కార్మికుల యొక్క హక్కుల కోసం పోరాడారు పోరాటమే కాదు వాళ్ళ హక్కులు ఏంటంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లటం రాయబారాలు నడపటం ఆ సమస్యల పరిష్కారం కోసం వాళ్ళు కృషి చేయటం జరిగింది ఈరోజు ఎన్నో సామాన్యమైనటువంటి వాళ్ళకి మధ్య జరుగుతున్న యుద్ధం లాగా ఉంది కారణం ఏంటంటే అధికారంలో ఉన్నటువంటి కూటమి గ్రాడ్యుయేట్లు ఉపాధ్యాయులకు అక్కడ స్థానాల్లో కూడా వాళ్ళ అభ్యర్థులు నిలబట్టి కోట్ల రూపాయలు కుమ్మరించి వాళ్ళు గెలుచుకోవాలని ప్రయత్నిస్తున్నారు ఈరోజు గ్రాడ్యుయేట్లు ఆలోచించాల్సినటువంటి అవసరం విజ్ఞత గరిగినటువంటి వాళ్ళంగా మనం పది మందికి విషయాలు చెప్పగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళం ఈ రోజు మన తరపున ఎవరు ఉండాలి కౌన్సిల్లో మన హక్కుల కోసం మాట్లాడే వాళ్ళు ఉండాలి మన హక్కుల కోసం పోట్లాడే వాళ్ళు ఉండాలి మన తరపున ఉండి అవసరమైతే ఏంటంటే వీధి పోరాటాలు చేయడానికి కూడా సిద్ధపడేటటువంటి వాళ్ళు ఉండాలి ఆ రకంగా చేయగలిగినటువంటి వాళ్ళు పీడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థులు అందుకనే ఈరోజు మేము సిఐటియుగా మిగిలినటువంటి ప్రజా సంఘాలన్నిటి తరపున బెడ్ల వీర్రాగోల్ గారిని మేము సంపూర్తిగా బలపరుస్తున్నాం వారి విజయం కోసం మొత్తం గ్రాడ్యుయేట్లు అంతా కృషి చేయాలని కోరుతున్నాం అది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కానీ లేకపోతే మెడికల్ అండ్ హెల్త్లో పనిచేసేటటువంటి వాళ్ళు కానీ అదే రకంగా ఈరోజు ఉపాధ్యాయ దీంట్లో ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ వీళ్ళు ఈరోజు ఓపీఎస్ తీసుకొస్తా ఉన్నారు లేదు పిఆర్సీలో న్యాయం చేస్తా ఉన్నారు దాని గురించి కూడా ఆలోచించేది లేదు నిరుద్యోగులు ఇస్తా ఉన్నారు దాని గురించి ఇంతవరకు ఆలోచన మెగా డిఎస్సి అన్నారు దీని గురించి పెట్టిన తొలి సంతకానికే ఇంతవరకు లేనటువంటి పరిస్థితులు ఏర్పడింది అంటే ఈరోజు ప్రతి ఒక్క వాగ్దానం గతంలో చేశారు చివరికి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ చేయకుండా మేము నిలుపుదల చేస్తామని కూడా వాగ్దానం చేశారు కానీ ఆచరణలో వచ్చేటప్పటికి ప్రైవేటీకరణ దిశగా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఢిల్లీ వెళ్ళి ప్రైవేటు ఎస్ఎల్ఆర్ దానికి గల్ల్యూ అన్నారు తప్ప విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ గల్లూమ్ అని అడగ అంటే దాన్ని బట్టే రాష్ట్ర అభివృద్ధి పట్ల వీళ్ళ వైఖరి ఏమిటి అనేది అర్థమవుతుంది ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అనే డాక్యుమెంట్లో కూడా కార్పొరేట్లకు అనుకూలమైన ఆలోచనలు తప్ప ఇందులో మాత్రం లేదు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ పేరుతో ఈరోజు మొత్తం దీని మీద కూడా విద్యారంగం మీద కూడా దాడి జరుగుతుంది కాబట్టి దాన్ని కాపాడుకోవటం కోసం పీడిఎఫ్ అభ్యర్థి డివీ రాఘవ్ గారిని గెలిపించాల్సిందిగా మొదటి ప్రాధాన్యత ఒకటిచ్చి మిమ్మల్ని కోరుతున్నాం